నిండైన నమస్సులు తెలుపుకుంటూ సమయాభావాన్ని కొంచెం పాటించమని చెప్పారు మిత్రులు. తప్పకుండా అది వాళ్ళ డ్యూటీ కాబట్టి మనం కూడా అది పాటించాల్సిందే. మహాత్ముల ముద్దు బిడ్డడు ఈరోజు విషయము చెప్పుకోవాలి. శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి ఒక వృక్షాన్ని ఒక కొమ్మ విషయం ఇస్తే ఏదైనా చేయొచ్చు. మొత్తం చెట్టునంతా గురించి చెప్పాలంటే కష్టమైన పనే. మరి కాశీరాము డోను సత్సంగ సభ్యులందరికీ ఎందుకు అనిపించిందో మహాత్ముల ముద్దు బిడ్డడు థామస్ రెడ్డి అంటే అంశం చెప్పేది ముద్దు బిడ్డడు మాస్టర్ గారు. మరి ఆ మహాత్ముల ముద్దు బిడ్డల గురించి ఎంతో ఆశతో మాస్టర్ గారు తాను కనుగొన్న దాన్ని అందరికీ వెదజల్లుతూ వచ్చారు కదా, ఏమీ దాచుకోకుండా చేతనైనంత వరకు సాధించారు. సాధించిన మరుక్షణం ఆయన మర్చిపోకుండా సాధించినంత వరకు పాపం ఆయన ఎట్లెట్లా సాధించుకున్నారో, ఏమేమి చేశారో, ఏమేమి తపస్సు చేశారో మనకు తెలియదు ఎక్కువ. అది మన మీద దయతో ఆశీస్సులతో ఏదైనా పుస్తకాలతో రాసింది తప్ప. పదిహేడవ ఏట అన్నగారి కుమారుడి భాస్కరాచార్య గారి దుర్ఘటనతో మొదలైన తన అన్వేషణ ఐదారు సంవత్సరాలు నిరంతరం ఏంటి ఇదంతా, ఈ మృత్యు ఏంది, చావు ఏంది, బతుకు ఏంది, జీవనం ఏంది, సృష్టి ఏంది, ఐదారు సంవత్సరాలు ఏంది, ఐదారు సంవత్సరాలు ఎట్లా చేశారు ఎవరికేం తెలుసు, ఏ గ్రంథంలో విపులంగా లేదు. మరి వీటన్నిటికీ ఒక విధమైనటువంటి సమాధానం అయితే నాకు దొరికింది అన్నారు మాస్టారు. ఈ ప్రశ్నలన్నీ అప్రస్తుతం అనిపించింది, సమాధానం దొరికింది, కానీ తృప్తి రాలా, ఇంకా పూర్తిగా అనుభవం రాలే. ఆ అనుభవము ఈ ఐదారు సంవత్సరాల తర్వాత యాభై ఐదు తర్వాత అరవై మూడులో తనకు అనుభవం అయింది. మరి అనుభవం కూడా ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది అక్కడికి వెళ్ళారు మాస్టర్ గారు. మరి తొమ్మిదో తేదీ ఈరోజు ప్రొద్దున మాస్టర్ గారికి వచ్చిన అనుభవము ఎనిమిదో తేదీ ఎందుకు రాలే? మొట్టమొదటి దర్శనం అదే కదా బాబాలు అక్కడ ఆ విధంగా అలాంటి సాధు పురుషులు, అలాంటి అవధూత పురుషులు, అలాంటి మహనీయుల దగ్గరికి పోయింది అదే. అది కూడా మనలాగా పారాయణ చేసుకొని భజన చేసుకొని ఏదేదో చేసుకొని పోయిన సన్నివేశము లేదన్నారు మాస్టారు.
వాళ్ళన్నా నా కోసం రారా నాయనా అనే వేదవ్యాస గారు ముద్దు ముద్దుగా పిలిస్తే తమ్ముని తోడుకు రారంటే తోడుకు పోయారు. మనం కూడా ఎంతోమంది టూర్లు పోతుంటే అందరూ పారాయణ భజన చేసుకుని పోతే ఇద్దరు ముగ్గురు ఊరికే సీటు ఖాళీ ఉందో లేదో వస్తారు, వాళ్ళకే ఇస్తారు ఆయన దర్శనం. అది అట్లా ఉంది పరిస్థితి. మాస్టర్ గారు అక్కడికి పోతే మరి ఎనిమిదో తేదీ పోయారు. ఆ రోజు ఏమనిపించింది ఆయన? తొమ్మిదో తేదీ ఇచ్చిన భావం ఏంటి, ఎనిమిదో తేదీ ఇచ్చిన భావం ఏంటంటే, చూస్తే అబ్బా ఏంటి భయంకరంగా పూసేశారు, ఏంటి కప్పేశారు, బాడీ లోపల ఉంది, అమ్మో ఎంత అయిపోయిందో, ఎంత వాసన వస్తుందో, ఎన్ని కప్పడానికి అన్ని అగరవత్తులు వేశారు, ధూపం వేశారు, ఆ వాసన కాకుండా. ఇదే ఆయనకు ఎప్పుడైతే అది వస్తుందో కడుపులో దేవింది, అయిపోయింది. కొందరికి అట్లా అనిపిస్తుంది. ఒక దృశ్యం చూసినప్పుడు కానీ ఒకటి ఏదైనా అయినప్పుడు కడుపులో వెంటనే సిగరెట్ తాగుతుంటే పొగ భరించలేక వాంతి చేసుకున్న వారు ఉన్నారు. అట్లా అనిపించి తట్టుకోలేక కళ్ళు తిరిగేసి వచ్చేసి రూమ్కి వచ్చి పడుకున్నారు. ఆ రాత్రికి పొద్దున తీవ్రమైన ఆకలితో వస్తే మళ్ళీ ఇట్లా అక్కడ దారి ఇటు పోతే హోటల్, ఈ మధ్యలో బాబా ఎదురుగా ఇట్లా. ఇప్పుడు లేదు అవకాశం, పంపించారు. ఇప్పుడు క్యూలలో చాలా చాలా అన్ని ఎక్కి రావాలి. మొట్టమొదటి మొదట్లో మాస్టర్ గారు పోయినప్పుడు కానీ మళ్ళీ వాళ్ళు కొందరు ముందులో ఎనభై ఎనభై ఐదులో పోయినా కూడా ముఖ్య ద్వారం కూడానే మనం బాబా దగ్గరికి ప్రదక్షిణ నేరుగా పోతుంటే పొద్దున పోయినప్పుడు మరి మళ్ళా అట్లే పోయాడు, అట్లా చూశాడు. అట్లా చూస్తే మరి ఆ భావాలన్నీ ఎట్లా పోయాయి అనుకున్నాడు. నాకు దోశలేదు. అలా బాబా ముఖంలో అంతర్ముఖుడు అయిపోయి ఈ విశ్వమంతా ఏదో ఒక శక్తి చైతన్యంతో కూడి ఉంది, ఆ చైతన్యం అంతా తను అనుభవిస్తున్నాడు బాబా అనే భావన రావడం, ఆ భావన ఆ అనుభవం బాబా తనకు నిరంతరం ఐదు గంటలు ఇచ్చినట్లు పుస్తకాల్లోనే ఆయన లిఖితపూర్వకంగా మనకు అందించారు. పోనీ శిష్యులంతా లేకుంటే పెద్ద పెద్ద వాళ్ళంతా ఆయన అభిమానులంతా చెప్పుకుంటున్నారులే, అనుభవం వస్తే ఆయన చెప్పడం నేను చెప్పేది ఏంటంటే, మరి అదే అట్లా చెప్పేవాడైతే ఎనిమిదో తేదీన నాకు ఇది వచ్చిందని ఎందుకు చెప్పకూడదు, చెప్పిండొచ్చు. అదే మాస్టర్ గారు అనేక సత్సంగాలు ఏం చెప్తారంటే, రామాయణంలో ఆయన వాలి సుగ్రీవుడు వారిని కొట్టాడు, ఎక్కడి నుంచి కొట్టాడు? చెట్టు పక్క నుంచి. తప్పు, చెట్టు చాటు నుంచి కొట్టడం ఏ వీరుడు ఎవరు చేయకూడదు. మరి అది ఎందుకు రాశారు వాల్మీకి? దాసలేదు ఆయన. తాటికి రాక్షసి, ఆడ రాక్షసి, ఫీమేలు. రాక్షసి అనే కానీ ఫీమేలు దాదాపు ఏ మగవాడు కూడా చేయకూడదు హార్ష్గా. అప్పుడు కానీ ఇప్పుడు కానీ కొట్టకూడదు, తిట్టకూడదు, చేయకూడదు, అది పని చేయకూడదు. మరి ఆయన ఏం చేశాడు? పెద్ద ధర్మ సందేహం అయితే రామాయణంలో రాశారు. అది ఏ దాచలేదు, అది ఏంటి న్యాయం ఎంతవరకు అనేది తర్వాత దాచారా? కృష్ణుడు పదహారు వేల మందితో అదే పట్టుకుంటారు కానీ అదే పట్టుకున్నాడు. అది అంతా అది నిజము అని అందరూ చెప్పేటప్పుడు ఆ వేలుతో ఎత్తాడు గోవర్ధనం, అది చెప్పొచ్చు కదా. ఆ సువార్త చెప్పేవాళ్ళు ఇంకొకరు అది చెప్పరు. మళ్ళా ఇదెంత నమ్ముతున్నావో అది నమ్మి తీరాలి కదా.
బ్రహ్మాండమైన బలవంతులే ఉండేటువంటి రాక్షసుల్లో ఇంకొకరు మళ్ళీ ఏదో మొత్తం నలగేసి కొట్టాడు చిన్న బాధ. అది చెప్పాల్సిందే కదా. ఇక్కడ అంగీకరించడం ఏంది, అక్కడ అంగీకరించకపోవడం ఏంది? కాబట్టి మాస్టర్ గారు ఆయన అభిమానులో వీరాభిమానులో శిష్యులో ఏదో ఒకటి అబ్బా ఆయన ఆయన చెప్పడం రాయడం ప్రచారం చేయడం ఇది కూడా రావచ్చు ముందు ముందు. ఎనిమిదో తేదీన నాకు అది జరిగిందని ఆయన చెప్పలేదే, ఉన్న విషయం చెప్పాడు. అందుకోసమే అది సత్యము, ఆయనకు వచ్చిన అనుభవం. అంత మాత్రమే ఎట్లా ఇది సత్యము అనుభవము ఏంటి అని చెప్పాడు అంతే కదా పుస్తకాలు. అందుకే మహాత్ములు ముద్దు బిడ్డలుగా ఆయనకి ఏంటి అనుభవం, ఆయన చెప్పింది కరెక్ట్గా మనకు సాక్షిగా ఉందా లేదా సాక్షిగా చూసుకోవాలి మనం, అంతే. సాక్షిగా చూసుకోవాలి. మరి చూసుకోవాలంటే ఎట్లా? మరి ఆయన జీవితం ఆయన జీవితం పరిశీలిస్తే ఆయన ఆచరణలు ఎట్లా ఉన్నారు, ఏంటి ఆయన సాధించింది ఏంటి తెలిసిపోతుంది. ఈ రోజుకు చిన్నగా అరవై అరవై సంవత్సరాలు వచ్చినా కూడా కొన్ని సంఘటనల్లో విపరీతంగా కొంచెం కోపంతో ఉంటున్నాం, కోప్పడుతున్నాము. దరిదాపు పదహైదు ఇరవై సంవత్సరాలు భౌతికంగా ఆయనతో గమనించేంత వరకు ఇరవై ఐదు సంవత్సరాలు ఏ రోజు మన మాదిరి ఆయన కోపపడి తిట్టినట్టు పిల్లల్ని కానీ ఇంట్లో వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ నేనైతే కళ్ళారా చూడలేదు. నా అనుభవం అది. విపరీతంగా భయం చదువుతున్నాడే అంటే కొన్ని నెలలుగా ఆయన దగ్గర పెట్టి డిక్టేట్ చేసి దీన్ని ఫేర్ చేసుకొని రావాలని ఆయన ఫేర్ చేసుకొని రావా అని చెప్తే ఫేర్ చేయడానికి మూడు సంవత్సరాల పైన పెడితే నీ దుబ్బతగా చేత కాకపోతే పంపించి వేరే వాళ్ళు చేస్తా అన్నాడే కానీ మిమ్మల్ని అంతా వృధా వేస్ట్ అనవసరంగా దగ్గర తీశా, మీకు చెప్పడం దండగా, పొరపాటు కూడా రాలేదు. ఆ రాకపోవడమే నలభై ఏళ్ళైనా ఆయన కలవరిస్తా కూర్చున్నాను ఈరోజు. ఆ రోజు అనే మాట వచ్చితే థామస్ రెడ్డి ఈ రోజు ఈ వేదిక మీద కూడా ఉండేవాడు కాదు, ఇంకొక సర్కిల్ అయిపోయింది, ఇంకొక ప్రపంచం అయిపోయిండేది, అది ఎట్లుండేదో పోయిండేది. అది లేదానే ఈరోజు ఆయన గురించి చెప్పే అవకాశం ఇద్దరు మందిలో ఆయన అంటి పెట్టుకోవడానికి అదే అవకాశం. ఈ మహాత్ముల ముద్దు బిడ్డడు అనే దానికి మనకు ఎక్కువ ఉన్న సమయంలో మనం మా ఈ చరిత్రలో మనకు చిట్ట చివరిలో మహాత్ముల ప్రశంసలతోనే మొదలుపెట్టి తర్వాత కొన్ని విషయాలు వద్దాం. మరి ఆయన ఏమంటున్నారు? అందరూ మనం రోజు చదివేటే, ఇన్నాళ్ళు కూడా మోసపోయి అందరూ చదివేటే ఏది చెప్తే మళ్ళీ రిపీట్ అవుతాయి, అయ్యే అవుతాయి. ఇది పొరపాటు కావాలనిపిస్తుంది చాలా మందికి. అసలు మహాత్ములు ముద్దు బిడ్డడు నాలుగైదు సంవత్సరాలు అయిపోయింది, ఎవరి చేతుల్లోకి రాలే. ఆ ముద్దు బిడ్డను ఎత్తుకొని ఇప్పుడు మీరందరూ కార్లలో కూడా పోయి ఇంట్లో పెట్టుకున్నారు అనుకుంటే కూడా అవకాశం లేదు. అది ఎప్పుడో వస్తాయి వస్తాయి, కర్నూలు వస్తాయి, అఖిలాంధ్ర సభ నుంచి వస్తాయి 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 వస్తాయి, ఇంతవరకు రాలేదు. సరే, అందుకోసమే కొన్ని విషయాలు దాంట్లో చెప్తే ఇప్పుడైనా ఆసక్తి గురించి తపన పుట్టి అందరికీ రావాలా రావాలని కోరుకుంటే మాస్టర్ గారు పంపిస్తారు, చూద్దాం. మరి వెంకటకృష్ణ గారితో అమ్మగారు జిల్లెలమూడి అమ్మగారు మొట్టమొదటిగా బాబా దర్శ దగ్గర అనుభూతి జరిగిన తర్వాత ఏ విశ్వ చైతన్యంతో అంత తాదాత్మ్యమై గురువు సాయినాథులు ఉన్నారో అదే చైతన్య స్థితిని ఆ అనుభూతిని మాస్టర్ గారికి అందజేసినటువంటి ఘట్టం తర్వాత మళ్ళీ రెండవసారి షిరిడీకి పోవడం, అప్పుడు పోయి ఇచ్చావు బాగుంది అనుభవము, ఇలాంటి అనుభూతులైనటువంటి భౌతికంగా ఇప్పుడు ఉండేటువంటి వారికి కొంత దర్శనం చేసి స్వామి అని సాయిని ప్రార్థించడము. ఆ ప్రార్థన ఎంత అంటే అంత అంత కాబట్టే అందరి దొరుకుతూ వచ్చారు. మనకు ఎదురుగా ఉంటే మనకు కనుక్కోలేని స్థితి మనకుంది, మన సాధన పరిస్థితి. సామాన్యంగా మాస్టర్ గారి సాధన ఎంతవరకు ఏంటి అని అంటే, ఓహో ఇది రత్నమే, ఇది గొప్పదే, పైకి గడ్డాలు బీజాలన్నీ మెచ్చుకున్నామంటే ఈయన స్థితి జ్ఞానస్థితి అనేది ఆయన కనుక్కునే శక్తి ఆ సాయినాథుడు ఆయనకు అందజేశారు. అప్పుడు మొట్టమొదటిగా పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి అయిన తర్వాత ఆయన దర్శించిన మహనీయురాల్లో జిల్లెలమూడి అమ్మ ఆగస్టులో దర్శించానని మనకు ఒక ఉత్తరంలో రాస్తారు మాస్టర్ గారు. మాస్టర్ గారే ఒక ఉత్తరంలో కొందరికి రాశారు. తర్వాత మాస్టర్ గారు ఒకసారి అంటే ఎందుకు ఇది విషయం చెప్పాల్సి వస్తుందంటే, మొట్టమొదటి దర్శించినటువంటి మహనీయురాలు తన సాధనకంతా అక్కడే ఎక్కువగా బలం చేసుకుంటూ వచ్చాను అమ్మగారి దగ్గర అని చెప్పినందువల్ల ఆ సంఘటన మనం చెప్పుకోవాల్సి వస్తుంది. టౌన్ హాల్లో నెల్లూరులో న్యూ ఇయర్స్ డేగా మాస్టర్ గారు పన్నెండు గంటలకు ఉపన్యాసం పెట్టారు. ఇప్పుడు మేము డిగ్రీ చదువుతున్నాం, మేము పోయాం మాస్టర్ గారు వెంట. అక్కడ పోయినప్పుడు మాస్టర్ గారు ఆ ఆ టౌన్ హాల్లో చెప్పినటువంటి విషయం అన్నమాట. ఈ విధంగా నేను పంతొమ్మిది వందల అందులో నేను అమ్మను పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టులో చూచాను. మాస్టర్ గారు నోట్తో వచ్చినటువంటి మాట ఇది. అప్పుడప్పుడు నోట్ చేసుకున్నాను, అదే రాయడం జరుగుతుంది. నేను చూశాను అన్నారు ఆ రోజు ఆయన. మొదట నాకు మహాత్ముల దర్శనం అన్న మహాత్ములన్న ఇష్టం లేకుండా, ఎవరైనా దేవుడు ఉన్నాడంటే ఎక్కడున్నాడని ఒక పట్టు పట్టేవాడిని. ఆయన నోటితో చెప్పిన మాట అంటే ఏ మార్పు లేదు ఇక్కడ. మాటలు మార్పు చేయడానికి తెలివి ఉంటే కదా నాకు మాకు ఇంటర్వ్యూ డిగ్రీ ఏదొస్తే అది మనకి ఎక్కించే శక్తి ఉంది అంతే. ఆయన ఏం చెప్తున్నాడో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు అంతే. ఇప్పుడు కొన్ని తెలుగు పాటలు కూడా మనం వింటా ఉంటే ఇప్పుడు లేటెస్ట్ కాదు, లేటెస్ట్ భాషలన్నీ మార్చి అసలు గందరగోళం అయ్యి పాతయ్యే మంచి సాహిత్యం ఉంటే కొన్ని ఏమే తెలుగు చదివినా నాకు అర్థం కాదు, అంత చక్కని సాహిత్యం అవి మనకు అర్థం కావు, అయితే బాగా ఉంటాయి. అట్లా ఉండేటి ఉండేటి రాసుకుంటూ వచ్చినటువంటి మాటలు వాటిని పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన షిరిడీకి అమ్మగారితో పోయినప్పుడు అక్కడ బాబా సమాధి వద్ద, షిరిడీకి అన్నగారితో పోయినప్పుడు అక్కడ బాబా సమాధి వద్ద ఈ సృష్టి అంతా కేవలం భగవంతుని ఊహలలోనిదనే గొప్ప అనుభూతిని కలిగింది. ఏమీ గుర్తులేదు.
లెటర్స్లో రాయడమే కాదు, తాను చేతితో లీలామృతము పాగలవాడి గురువు గారు లాంటి దాంట్లో ముందటి పరిచయాలు రాయడమే కాదు, ఆ రోజు టౌన్ హాల్లో ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నెల్లూరు టౌన్ ఎస్పేటలో న్యూ ఇయర్స్ డే సందర్భంగా, ఆ టౌన్ ఎస్పేట ఎక్కడుందో నాకు ఆ పేర్లు తెలియదు, ఆ బుద్ధ ఆయన చెప్పాడు టౌన్ ఎస్పేట అని, ఆయన ఇంకో పేట చెప్పింటే అదే ఉండేది. ఇంకా ఆ రోజు నేను రాసుకున్నా, ఒక పాంప్లెట్ ఇచ్చారు అమ్మగారి సంబంధంగా, ఆ వెనకలు రాసుకున్న ఈ విషయాలన్నీ నేను ఎందుకు రాసుకున్నామంటే ఎందుకో రాసుకున్నా, ఆయన బుద్ధి పుట్టించినా రాసుకున్నాను. ఇప్పుడు కూడా ఇంతమంది ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఆయన బుద్ధి పుట్టించాడు. మరి మిగతా ఎందుకు రాలేదంటే బుద్ధి పుట్టించినాడు, ఆయన ఆశీస్సులు ఇచ్చిందాకే వస్తున్నాం, ఆయన ఆశీస్సులు లేకుంటే రాము. అందుకోసం నేను చెప్పుకుంటే దాంట్లో కూడా మాస్టర్ గారు బ్రహ్మాండంగా చేశాడు, మనం ఏం చేస్తున్నాం, ఆయన అది చేశాడు, మనం ఏం చేస్తున్నాం, వద్దు అట్లా ఎందుకు అనుకోవాలా? ఆయన ఏమి మనం చేయకపోతే ఆయన ఏం చేసినట్టు లాస్ట్, ఆయన ఏం చేసినట్టు, ఏం చేసినట్టు కాదు. ఆయన ఏం చేస్తున్నాడంటే రాయి రప్పలుగా ఉండేటువంటి మనసుందో ఇంకొకటి ఏంటో పది మార్కులకు, ఇరవై మార్కులకు, ముప్పై మార్కులు, యాభై మార్కులు తెచ్చుకునేటట్టు చేస్తున్నది వాస్తవం మనం చేస్తున్నాం. నువ్వు తొంభై మార్కులు రావచ్చు అనుకో, ఆయన ఎనభై రావచ్చు, ఆ ముప్పై రావచ్చు, ఆ ముప్పై అయినా తెప్పించాడు కదా, నాకు పది కూడా రాని దశలో నేను ఉన్నాను. ఇది ఆయన గమనించింది. ఆ ఓపికతో ఆ సహనంతో ఆయన చూస్తూ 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 ఉంటున్నాడు. అందుకే మాస్టర్ గారు అంటారు, ఒక్కసారిగా మనం ఏంటంటే అబ్బా మారిపోవాలి, లోకం దేశం మారిపోవాలా, నేను మారిపోవాలా, నేను మారిపోయి అందరూ ఇట్లంటే అందరూ ఇటుకు వచ్చి కూర్చోవాలంటే మనసు వీలుతుంటుంది. అందుకే స్లోగా నిదానంగా ఆ మార్పు అనేటువంటి కొంతకాలంగా ఇట్లా అయింది కాబట్టి కొంతకాలం పడుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల బాధ్యత ఉంది. పిల్లల కన్నా మాది ఎట్టా అయిపోయింది సగం జీవితం, మాది ముక్కా జీవితం అయిపోయింది, మన సగం జీవితం అయిపోయింది. చేసేది చేసినా ఏం పెద్ద చేస్తామో లేదో తెలియదు. కనీసం పిల్లలు తరం ఐదేళ్ళు ఆరేళ్ళు మనవళ్ళు మనవరాలు వాళ్ళకన్నా చిన్నగా చేసే బాధ్యత ఓపిక సహనం తల్లి తండ్రికి ఉంది. అది స్టార్ట్ చేయాలి ఇప్పటి నుంచి అన్న. ఇంకొక ఇరవై సంవత్సరాలు మార్పు, ఇరవై ముప్పై ఆశ అంతే. ఈ సృష్టిలో ఎన్నేళ్ళకి వచ్చినా అది మార్పు ఆ విధంగా రావడం మనకు కావాలంటారు మాస్టర్ గారు సత్సంగాలు చెప్పింది అదే. ఒకే రోజు అయిపోవాలా, వేమనకి ఎవరో వచ్చి రాసింటే ఆయన గుడ్డాడిగా తిరిగాడు, కోసింటి తిరిగాడు, అల్లుడిగా తిరిగాడు, ఒక్కసారి మారి నేనంటే కావాలంటే భ్రమలు లేకపోయినట్లే. ఆ భ్రమల కన్నా ఇంత హ్యాపీగా ఇంత మనసు ప్రశాంతంగా ఇట్లా చేసుకుంటా ఇట్లా నిదానంగా చేసుకుంటానే చేసుకుంటే ఏం తక్కువేముంది? ఎంత ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. ఎంత అసలు ఏంటి ఎంత ఎంత సైలెంట్గా ఉందంటే ఆయన ఆ కళాశాల ఎన్టీఆర్ కళాశాల వదిలినాక విశ్వ కళాశాల లేకొచ్చి మనందరం స్టూడెంట్స్గా కూర్చొని ఆయన కూర్చుంటే మనకి ఈరోజు వచ్చేసాం. ఈ క్లాసు, ఈ కంప్యూటర్ క్లాస్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రశాంతత, ఈ ఆశీస్సులు?
ఆయన నిత్యసత్యులు కాకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? నిత్యసత్యులు కాకపోతే అక్కడ పిల్లలు అన్నం పెట్టే వాళ్ళంతా సార్ ఎట్లా జరుగుతుందో ఏంటో, ఒక్కరు కూడా ఇది లేదు అది లేదు ఇది ప్లేట్ కింద పడేసే సన్నివేశం ఒకటి కనపడాలి. ఆ గందరగోళం వచ్చింటే కనపడలేదు. నిన్నటి నుంచి ఎక్కడా తీసుకొని ఎవరు పడేలా. ఎంఏ చదువుతుంటే ఎస్వీ యూనివర్సిటీలో ఎన్నిసార్లు ఆ కర్రీ బాగాలేదు ఇంకా ఇసురు ఇసురు కొట్టేవాళ్ళు. మేము అంత పెద్ద సాధించినట్టు ఏంటో ఇది లేదు, ఆ వంట వాడు బాగుంది తెస్తే వడ్డీ, ఇది లేదంటే ఇసురు కొట్టేది, ఏంటి అంటే పురుగు పడిందనే ఇంకా కొంచెం కర్రీ చికెన్ వేసేవాళ్ళు. ఇప్పుడు మొదటి సంవత్సరం అంతా నేను వెజిటేరియన్ అన్నా, రెండో సంవత్సరం వచ్చాను మాస్టర్ గారు ఏమో మరి కానీ దృష్టి తగ్గిందామని ఎన్ని లేక చేరినాం మేము కూడా. రెండు ముక్కలు తక్కువ వస్తే సార్ ఏదో ఒకటి పెట్టి దాంట్లో ఇసురు కొట్టేది, వాడు ఇంకొకటి తెస్తాడు పాపంలో. ఏం చేస్తాడు? ఏమన్నా ఒక సంఘటన జరిగిందా అక్కడ, జరుగుతుందా? మరి ఇంటికి కారణం ఏంటి? డోన్ సత్సంగ సభ్యులు కాశీరాము లాంటి వీళ్ళందరూ కలుసుకున్నారు, పెద్దలు శివప్రసాద్ గారు అందరూ ఉన్నారు, మనలాంటి వాళ్ళంతా వచ్చాము, అన్నీ ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు, ఇదంతా ఇంతలా వచ్చారే శ్రద్ధతో పాపం వీళ్ళకి అందించాల్సింది అందించాలా, నేను చెప్పగలని చెప్పినా ఇన్ని నోళ్ళతో ఇన్ని దాంట్లో ఇంకా అందించాలా ఆయన తపన అందిస్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ నిత్య సత్యులు అనే కానీ మనకి ఇదే ఉదాహరణ, ఇంకొక లీలలు అవసరం లేదు. ఎక్కడో వాడు తెచ్చి చేతిలో నీళ్లు పోసి ఇట్టి చిట్టని కుంకుమ తీస్తే అది కాదా లీల, రోజు ప్రమాణంగా వర్షం పడుతుంది, ఒకసారి దాన్ని గమనించు, అది లీల కాదా అనేవాడు మాస్టర్ గారు. అది తీర్థం కాదా? ఆకాశం నుంచి వచ్చే నీళ్లు అది తీర్థం కాదా? ఇది మనం గుర్తుపెట్టుకోవాలా. ఇది ప్రకృతి నుంచి, ప్రకృతి దేవత, ప్రకృతి మాత నుంచి మనకు వచ్చే అసలైన అయ్యా నాయన వైరాగ్యం ఇస్తున్నాడు, అదంతా ఇస్తున్నాడు, విభూతంతా ఇచ్చి పెట్టేస్తున్నాడు అంటే పరిగెత్తే అది వద్దు, అదంతా ఇచ్చుకొని అసలైనటువంటి సాయినాథ్ నీకు నూటికి నూరు రూపాయలు పూర్ణ దత్తావతారుడు, పూర్ణ స్వరూప, పూర్ణ పరాత్పర. మాస్టర్ గారు ఎక్కువ సత్సంగా పూర్ణ పరాత్పర, నూటికి నూరు రూపాయలు పూర్ణ పరాత్పర అని చెప్పారు. నిండా పూర్తి, ఇంకా అందులో ఏముండదు, అందులో మచ్చ అనేది లేదు. ఇంకా మనం మనల్ని ఒక్కరు కూడా నిలదీసి అనడానికి వీలు లేనటువంటి గురువును పట్టుకున్నా ఏం చేశాడు ఆయన? భిక్ష తెచ్చుకుంటున్నాడు, భిక్ష తెచ్చుకుంటున్నాడు ఆయన. గుడ్డలు అట్లాంటియే, దేంట్లో క్వశ్చన్ వేస్తున్న సాయినాథుని, అలాంటి సాయినాథుని పట్టుకున్న మన గురువు గారు కూడా మన మధ్యలో మళ్ళీ అంతగా అట్లా లేకపోయినా మన మాదిరి ఉద్యోగం చేశారు. మన మాదిరి చేసినా కూడా ఎంత సింపుల్గా ఎట్లా ఉన్నారంటే కళ్ళారా చూసినట్టు విద్యార్థులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పల్లె ప్రజలు ఉన్నారు, పుస్తకాలు చదువుతున్నాము. ఇవన్నీ కూడా ఇంకా మహాత్యం, ఇంకా ఏదో మహాత్యం అనేటటువంటిది ఎక్కడికి మహాత్యం? ఒక పిల్లగాడు వచ్చి మూడు గంటలు మాస్టర్లు మూడు గంటలు అంత మాట్లాడుతానంటే అది మహాత్యం కాదా? నువ్వు మూడు గంటలు మాట్లాడతావా? ఐదు గంటలు ఐదు నిమిషాలు మాట్లాడి పోరా కాడితే నాకు పనిందంట. ఎంత ఓపిక ఉంది మనకు. అందుకే ఆయన ఏంది ఆయన గొప్ప అంటే సహనం పోయింది అనే చోట సహనంగా ఉన్నారు మాస్టర్ గారు. నువ్వు విపరీతంగా కోప్పడాలంటే వాడు వచ్చి చూపిస్తాడు, కోప్పడే దశలో ఆయన కోప్పడలే, అదే ఆయన గొప్పతనం.
ఇంకా ఓపిక లేదనే సమయంలో ఓపిక పట్టాడు. అదే నేను కృష్ణమూర్తి గారితో నేను మాట్లాడుతా ఉండి ఆడదేశం వెళ్ళినప్పుడు ఏంటో నాకు ఏంది ఇదంతా నాకు అర్థం కాలేదు, టెన్త్ క్లాస్ డేట్ రిజల్ట్ రావడం ఏంది, ఏడ సీట్ దొరకు విజయవాడలో పోయి చెప్పాను. ఆడికి పోతే ఆడ ఆర్ట్స్లో చేరా. మా మా నాకేమో ముందు ఓరియంటల్ కాలేజ్ అంటే ఓరియంటల్ కాలేజ్ నాకు వద్దు, ఏదో ఏం బాగుండదు తెలుగు అదంతా అని అన్నా. సరే ఆడికి సైజ్ సైజు లేవన్నారు, అయిపోయిన సీట్లు మీకు ఆర్ట్స్ ఉంది కాబట్టి చేర చేరబ్బా అని. ఆడ చేరడం ఏంది, డిగ్రీలో ఇంగ్లీష్ లెక్చరర్గా మాస్టర్గా కావడం ఏంది, ఏంది కృష్ణమూర్తి ఉల్లా అది ఉల్లా కారం పెట్టి లాగుతాడని. అదేనయ్యా ఏముంది ఇదంతా ఎవరు అనుకున్నాము, ఆయన పరిచయం ఏంటి అసలు? ఈరోజు ఎవరైనా ఏదో పోతారని ఒకటి తిడతారనేది అసలు పట్టించుకోవాల్సిన పని ఏముంది ఇక్కడ? కాకపోతే ఆయన నాకు సాయినాథుని మాటలంటేనే ఇష్టం, ఇంకొకటి మనసు ఇష్టపడదని ఆయనని ఆ రోజు నేను పొరపాటున మెడకు ఆ విగ్రహానికి కట్టి తిప్పినప్పుడు పగిలిపోయింది, అందుకోసం నేను ఈరోజు నన్ను మెడకేసి తిప్పుతున్నాడు మాస్టర్ గారు. బాగుంది, వాడు సన్మానం చేస్తాడు, వాడు శాలువాలు చేస్తాడు, పోతానని కాదు, ఆయన మెడన తాడు కట్టి విగ్రహం ఇట్లా ఊస్తుంటే పగిలిపోయిందట. అందుకే నాకు దానికోసమేమో నా మెడకు తాడు తిప్పు నన్ను తిప్పుతున్నాడు అంత అని అంటాడు మాస్టర్ గారు. అంటే ఎంత వర్క్ సాయినాథునికి. అలాంటి వ్యక్తిని ఆయన ఎన్నుకున్న తర్వాత, అలాంటి మహానుభావుని దానికోసం కనుక్కున్న తర్వాత ఇచ్చకుండా ప్రయత్నం చేశాడు. మరి అట్లా చేసినప్పుడు మనం ఆయన గురించి నాలుగు మాటలు చెప్పుకోవడంలో, ప్రశాంతత పొందడంలో, నాకు ప్రశాంతత రాలేదంటే ఎవరేం చేస్తాం, ప్రశాంతత రాలేదంటే వస్తుంది, వస్తా ఉంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదు వస్తుంది, టైం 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 అంటే అది ఆ మాట చెప్తారు అమ్మగారు. తర్వాత ఇదే జిల్లెలమూడి అమ్మగారి దగ్గర మాస్టర్ గారితో ముందు నేను రామకృష్ణారెడ్డి పోయాము అమ్మగారి దగ్గర. సరే అప్పుడు సంఘటనలో పోయాము, ఆ రోజు సంఘటన ఇంతకుముందు సభలో చెప్పుకున్నాను. మాస్టర్ గారితో ఒకసారి పోయాము. ఇదంతా ఉండే వాక్యాలు చదవాలని ఉద్దేశంతో పెట్టుకున్నాను కానీ సమయం లేదు. పోతే అమ్మగారి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఎక్కడ చదువుతున్నారని ప్రశ్న చేశాను జిల్లెలమూడి అమ్మగారు. మాస్టర్ గారి దగ్గర చదువుతున్నాము అన్నా. నేను ఫస్ట్ అడిగారు, ఒక్కొక్క మీ పేరు చెప్పుకోండి, ఒక్కొక్కరు మీ అమ్మ నాన్న పేరు చెప్పుకోండి. మాస్టర్ గారు అక్కడ కూర్చున్నారు, జ్ఞానులు జ్ఞానురాలు జిల్లెలమూడి అమ్మగారు కూర్చున్నారు, మీ పేరు చెప్పుకోండి ఆయన. అప్పుడు నేను చెప్పాను, రామకృష్ణ తన పేరు థామస్ రెడ్డి అమ్మగారు, ఇట్లా మా అమ్మ మా నాన్న కొండారెడ్డి, మా అమ్మ సీతమ్మ చెప్పాను. మీరు ఎక్కడ చదువుతున్నారని అమ్మగారి ప్రశ్న. మాస్టర్ గారు అక్కడ ఉన్నారు. మాస్టర్ గారి దగ్గర మాస్టర్ గారి దగ్గర ఏంటి, కళాశాలలో కదా, కాలేజీలో.